రాష్ట్రంలో బొందిలి కులాన్ని బీసీ-బిగా చేర్చాలని, కేంద్రంలో ఓపెన్ కేటగిరీలో ఉండటం అన్యాయమని బొందిలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణసింగ్ అన్నారు. బొందిలి సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సింగ్ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర ఆత్మీయ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నగరంలోని ఏఎల్ రావు కళ్యాణ మండపంలో జరిగిన రాష్ట్ర ఆత్మీయ సమావేశంలో తమిళనాడు అధ్యక్షులు జైసింగ్ తదితర సంఘ నేతలు పాల్గొని తొలుత రాజపుత్ర యోధుడు మహారాణా ప్రతాప్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. బొందిలి సంఘం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడు సభాధ్యక్ష స్థానాన్ని వహించగా, ఆంధ్రప్రదేశ్ బొందిలి సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కృష్ణసింగ్, మోహన్ సింగ్లను, గౌరవాధ్యక్షునిగా శంకర్ సింగ్, లలితాబాయి, కోశాధికారిగా సునీతాబాయి, ఉపాధ్యక్షుడిగా బి సత్యనారాయణ సింగ్, కమిటీ సభ్యులుగా ధర్మనారాయణ సింగ్, శ్రీనివాస్ సింగ్, మహేష్ సింగ్ తదితరులు ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా ఆర్ శ్రీనివాస సింగ్, కార్యదర్శిగా ఏ నాగేంద్ర సింగ్, కోశాధికారిగా చంద్రకాంత్ సింగ్, గౌరవాధ్యక్షునిగా ఆర్ కోటిక్ సింగ్, ఉపాధ్యక్షునిగా సాయి ప్రసాద్ సింగ్, why Shivadeva Singh, are Naveen Kumar Singh, కార్యనిర్వహణక అధ్యక్షునిగా సురేష్ సింగ్, మల్లికార్జున్ సింగ్, సంయుక్త కార్యదర్శిగా చంద్రపాల్ సింగ్, న్యాయ సలహాదారుగా ఆర్ బాలేంద్ర సింగ్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ పూలమాల, శాలువాతో ఆత్మీయ సత్కారం నిర్వహించారు.
గారి చేత అందించడం జరుగుతుంది. మన బైలా ప్రకారము వీరిద్దరు ఈ పదవిలో 3 సంవత్సరాలు కొనసాగుతారు.
ఇంకొక 10 మంది ఉన్నారు.
సత్యం సింగ్ గారు.
ఆంధ్రప్రదేశ్ బొందిలి సంఘం 89/1987 సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైన సభ్యుల మరియు వాళ్ళ ఎన్నికలు జరిగి వాళ్ళని కొత్త సభ్యులను ఎన్నుకున్నాం. గతంలో 2025లో, గతంలో 2020లో ఎన్నికలు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు 2025లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సమావేశం తీర్మానం ఏమిటంటే, రాష్ట్రంలో బొందిలికి ఇంతకుముందు గత ప్రభుత్వం కార్పొరేషన్ నియమించింది. ఈ ప్రభుత్వం ఇంకా కార్పొరేషన్ ఇవ్వలేదు. కార్పొరేషన్లు, డైరెక్టర్ల అందరినీ భర్తీ చేయాలని, మళ్ళీ ఇంకొక మనకు బొందిలి కార్పొరేషన్ ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతుంది. మాకు రాష్ట్రంలో కార్పొరేషన్ కావాలా, కేంద్రంలో ఓబీసీ కావాలా, ఈ విషయము ఈరోజు ప్రెసిడెంట్గాను నెల్లూరు కృష్ణా సింగ్ నెల్లూరు నుంచి ఎన్నికైనారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా తిరుపతి నుంచి మిఠాయిగిరి మోహన్ సింగ్ గారు ఎన్నికైనారు. వారి ఆధ్వర్యంలో మిగతా రాష్ట్ర ఎన్నికల బాడీ మొత్తాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని తెలియపరుస్తున్నారు.
రాష్ట్ర బొందిలి సంఘం ప్రధాన కార్యదర్శి మోహన్ సింగ్ కొత్తగా గత 4 సంవత్సరాలు నేనే ఉన్నాను. ఏకగ్రీవంగా ఇప్పుడు ఎన్నుకోవడం జరిగింది. మా ప్రధాన కార్యక్రమం ఏమంటే, మా బొందిలి కులస్తులకు బీసీ వచ్చి 2008 బీసీ వచ్చింది, ఇంతవరకు ఓబీసీ చేయలేదు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా మాకు సహకరించడం లేదు, కేంద్ర ప్రభుత్వం సహకరించడం లేదు. దయచేసి మీడియా ద్వారా మాలాగా 34 కులాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అందరికీ న్యాయం జరిగేటట్టుగా మీడియా యొక్క దృష్టి, మీడియా పెద్దల ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాకు ఓబీసీ వచ్చేటట్టుగా ప్రయత్నించాలని మీడియా వాళ్ళని కోరుచున్నాను సార్.
గౌరవాధ్యక్షులని నేను దగ్గర దగ్గర 71 నుంచి మన సమాజంలో మన సంఘంలో పనిచేస్తున్నాను. మన పూర్వులైన పూజ్యులైన వీళ్ళతో పనిచేసి ఈ రోజుకు సీను ఆయన కొడుకు బాలాసింగ్ కొడుకు కృష్ణ మనవడు వీళ్ళతో పనిచేస్తున్నాను. ఈరోజు నేను హెల్తీగా ఉన్నాను కాబట్టి 76 సంవత్సరాలు కూడా హెల్తీగా ఉన్నాను కాబట్టి ఈ బొందిలి సంఘంలో కష్టపడి పనిచేస్తున్నాను. ప్రతి ఒక్కరూ బొందిలి సంఘం వాళ్ళు మనకు సహకరించండి. బొందిలి సంఘం ఉంటేనే సంఘానికి మీరు ఏమి ఇస్తారు అనేది కావాలా. సంఘం మీకు ఏమి ఇచ్చింది అనేది కాదు, సంఘానికి మన బొందిలి సంఘం వాళ్ళు సంఘానికి ఏ సహాయం చేశారు అనేది చేయండి. అదే నేను కోరుకున్నాను.
ప్రభుత్వానికి ఏంటి?